మనం పొడి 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 ఉప్మా చేసుకుంటున్నాం అన్నమాట. దానికోసం ఒక్క టమాటా, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇవి పొడుగ్గా చీల్చి పెట్టుకున్నాం చూడండి. ఇది వచ్చేసి ఒక ఆనియన్, ఆయిల్ వేసుకున్నాము, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా శనగపప్పు, కొన్ని క్యారెట్ కూడా వేసుకుందాం, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫస్ట్ ఆనియన్, వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమాటా అన్నీ వేసేసుకోండి. కొద్దిగా అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ మెత్తగా కావాలి, టమాటా మెత్తగా కావాలి, బాగుంటుంది. ఇప్పుడు మెత్తగా అయిపోయినాయి, వాటర్ వేసుకుందాం. ఈ గ్లాస్తోని మనము ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటే రెండు గ్లాసుల నీళ్ళు పోసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం నీళ్ళు పోసాం, తగినంత ఉప్పు వేసుకుందాం. అది కూడా రాళ్ళ ఉప్పు వేసుకోండి, చాలా బాగుంటుంది. తగినంత ఉప్పు, ఈ రాళ్ళ ఉప్పు వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఈ గ్లాస్తోని ఈ గ్లాస్ నిండుగా రవ్వ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు వాటర్ బాయిల్ అవుతూ ఉన్నాయి, రవ్వ వేసుకుందాం. రవ్వ వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడే అసలైన ఘట్టం ఇప్పుడు ఇలా వచ్చింది కదా దగ్గరికి. ఇప్పుడు ఒక్క నిమిషం పాటు ఇలా మూత వేసుకోవాలి. వెంట వెంటనే కలుపుతూ ఉండాలి, అప్పుడే మనకు పొడి పొడి వస్తుంది. ఏ సరేలే ఉప్మానే కదా మగ్గుతుంది అని మనం దూరం వెళ్ళిపోయినాం అనుకోండి, ఇంకంతే గడ్డగట్టిపోతుంది. ఇలా వన్ మినిట్కి ఒకసారి కలుపుకుంటూ ఉంటేనే మనకు పొడి పొడి ఉప్మా రెడీ అవుతూ ఉంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గాలి. ఇంకా ఉప్మా తెలుసా కింద మాడిపోయింది అనుకో, చాలా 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 బాగుంటుంది అది. మీకు కూడా చూపిస్తాను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. దీంతో కాంబినేషన్ నిమ్మకాయ పచ్చడి, ఇంకా పప్పుల పొడి, బుడ్డల పొడి ఏవన్నా కానీ చాలా బాగుంటాయి. మామిడికాయ, ఈ కాంబినేషన్ సూపర్ అబ్బా. ఎవరికన్నా కానీ ఉప్మా వద్దు అనే వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, సూపరో సూపర్ తెలుసా. ఇంకొకసారి చేసుకుందామని అంటారు. గోధుమ రవ్వన ఎర్ర రవ్వ అంటారు కదా, అది ఉప్మా రవ్వ అంటే ఎవరైనా ఇస్తారు షాపులలో. ఈ ఉప్మా స్పెషల్ ఉప్మా రవ్వ తెస్తాడనమాట, చాలా బాగుంది. చూ ఆ రవ్వని చూపిస్తా మీకు కూడా.
స్పెషల్ రవ్వ అని ప్యాకెట్స్ తెస్తాడు, కేజీ ప్యాకెట్స్, చాలా బాగుంటుంది. ఇంకా జీడిపప్పు కూడా వేసుకోండి, ఆయిల్ ఫ్రై అయ్యేటప్పుడు బాగుంటుంది. నేను జీడిపప్పులు వేయలేదన్నమాట, పల్లీలు జీడిపప్పులు కొంతమంది అవి కూడా వేసుకుంటారు. ఉప్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందాం. ఒక్కసారి హై ఫ్లేమ్లో పెట్టుకొని నెక్స్ట్ స్టవ్ కట్టేయడమే. మనం ప్లేట్ రెడీగా పెట్టుకుందాం. ఫస్ట్ మనం ఇది పప్పుల పొడి మా ఇంట్లో ఎప్పుడూ రెడీగా ఉంటుంది. దోశ పైన కూడా వేస్తాను, మా చిన్నోడు బాగా తింటాడు అనమాట పప్పుల పొడి వేయమ్మా అని. ఈ పప్పుల పొడి చేసే రెసిపీ కూడా మళ్ళీ చూపిస్తాను, చాలా బాగుంటుంది. అన్నంలోకైనా గీ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఎలా చేస్తానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది వచ్చేసి మామిడికాయ, మామిడికాయ పచ్చడి నేనేం పెట్టలేదు ఈసారి, ఈ సమ్మర్ హాలిడేస్లలో పెడదామని అనుకుంటున్నాను. చాలా బాగుందండి, బయట నుంచి తీసుకొచ్చాడు, సూపర్ ఉంటుంది. ఇప్పుడు మనం కొద్దిగా టమాటా పచ్చడి వేసుకుందాం. అన్ని పచ్చళ్ళతో టేస్ట్ చూద్దాం ఉప్మా ఎలా ఉంటుందో ఏమో కదా, చాలా బాగుంటుందండి, నేను హామీ ఇస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి పొడి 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 ఉప్మా రెడీ. చాలా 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 బాగుంటుంది. నాకు కూడా ఫస్ట్లో నేను తిన్న తినబుద్ధి అవట్లేకుంటుండే, ఇలా చేసుకొని తింటే మా ఆయనకు ఇలా ఇష్టం అన్నమాట పొడి పొడి ఉప్మా, అందుకని ఆయనను చూసి నేర్చుకున్నాను. వీడియో నచ్చితే ఏం చేయాలి, ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఓకే, మరి నెక్స్ట్ లాంగ్ వీడియోలో కలుసుకుందాం. Love you.